ఓం శాంతి. ఈరోజు మురళి 7/6/2024, 7/6/2024. మధురమైన పిల్లలారా, మీరు పరస్పరం ఆత్మిక సోదరులు. మీకు పరస్పరం అపారమైన ప్రేమ ఉండాలి. మీరు ప్రేమతో నిండిన గంగలుగా కావాలి. ఎప్పుడూ కొట్లాడుకోకూడదు. ప్రశ్న: ఆత్మిక తండ్రికి ఏ పిల్లలు చాలా చాలా ప్రియమనిపిస్తారు? జవాబు: ఎవరైతే శ్రీమతం పైన మొత్తం విశ్వ కళ్యాణం చేస్తున్నారో, ఎవరైతే పుష్పాలుగా అయ్యారో, ఎప్పుడూ ఎవరికీ ముళ్ళును కుచ్చరో, ఎవరైతే పరస్పరం చాలా ప్రేమగా ఉంటారో, ఎప్పుడూ అలగరో, అటువంటి పిల్లలు బాబాకు చాలా చాలా ప్రియమనిపిస్తారు. ఎవరైతే దేహాభిమానంలోకి వచ్చి పరస్పరం కొట్లాడుకుంటూ ఉంటారో, ఉప్పు నీళ్లుగా అవుతారో, వారు బాబా పేరుని పోగొడతారు. వారు బాబాని నిందింపచేసే నిందకులుగా అవుతారు. బాబా స్ట్రైట్ ఫార్వర్డ్ తండ్రి కదా, తన పిల్లలకు డైరెక్ట్గా చెప్తారు. ఇందులో ఇండైరెక్ట్ విషయం లేదు. లౌకికంలో కూడా అంతే కదా. ఏవైతే దివ్య గుణాలు ఉన్నాయో, పరస్పరం స్నేహం, ప్రేమ, సంయోగం, ఈ గుణాలు ఏవైతే బయట కూడా ఉన్నాయో, బాబా అంటున్నారు ఆత్మిక తండ్రికి పిల్లలైన మనము ఇంకా ఎక్కువగా ఉండాలి అని బాబా చెప్తున్నారు. ఇంపార్టెంట్ ఐకమత్యం, ఉప్పు నీళ్లుగా కాకూడదు. ఎన్ని వచ్చినా ఏమి వచ్చినా ఉప్పు నీళ్లుగా కాకూడదు. ఓం శాంతి. ఏ విధంగా ఆత్మిక పిల్లలకు ఇప్పుడు ఆత్మిక తండ్రి ప్రియమనిపిస్తారో, అలాగే ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లలు కూడా చాలా చాలా ప్రియమనిపిస్తారు. ఎందుకంటే వారు శ్రీమతం పైన మొత్తం విశ్వ కళ్యాణాన్ని చేస్తున్నారు. కళ్యాణకారులు అందరూ ప్రియమనిపిస్తారు. మీరు కూడా పరస్పరం సోదరులు కావున మీరు కూడా తప్పకుండా ఒకరికొకరు ప్రియమనిపిస్తారు. ఒకే తండ్రి పిల్లలకు పరస్పరం ఎంత ప్రేమైతే ఉంటుందో అంతగా బయట వారితో ఉండదు. మీకు కూడా పరస్పరం చాలా చాలా ప్రేమ ఉండాలి. ఈ కాలంలో ఒకే తల్లి పిల్లలకు కూడా అంత ప్రేమ ఉండట్లేదు. అందుకే బాబా అంటున్నారు, మీరైతే ఒకే తల్లిదండ్రుల పిల్లలు కదా మనమందరం.
సో కాబట్టి మనకు పరస్పరం చాలా చాలా ప్రేమ ఉండాలి. సోదరులు ఇక్కడే కొట్లాడుకుంటూ పోట్లాడుకుంటూ ఉన్నట్లయితే లేక ప్రేమించుకోకపోతే వారు సోదరులు కానట్లే. మీకు పరస్పరం ఎంతో ప్రేమ ఉండాలి. తండ్రికి కూడా ఆత్మలపైన ఎంతో ప్రేమ ఉంది కదా. కావున ఆత్మలకు కూడా పరస్పరం ఎంతో ప్రేమ ఉండాలి. సత్యుగంలో ఆత్మలందరూ ఒకరికొకరు ప్రియమనిపిస్తారు. ఎందుకంటే శరీర అభిమానం సమాప్తమై ఉంటుంది. సోదరులైన మీరు ఒక్క తండ్రి స్మృతి ద్వారా మొత్తం విశ్వమంతటి కళ్యాణాన్ని చేస్తారు. మీ కళ్యాణమును చేసుకుంటారు. అలాగే సోదరుల కళ్యాణం కూడా చేయాలి. కావున బాబా దేహాభిమానుల నుండి ఆత్మాభిమానులుగా తయారు చేస్తున్నారు. ఆ లౌకిక సోదరులైతే పరస్పరం ధనం కోసం, వాటాల కోసం పోట్లాడుకుంటూ ఉంటారు. ఇక్కడ పోట్లాడుకునే విషయం ఏదీ లేదు, ఆవశ్యకతనే లేదు. ఏముంది, ఏం తెచ్చినామని ఏం తీసుకపోతామని పోట్లాడుకోవాలి. పరస్పరం స్నేహము, ప్రేమ, గౌరవం పోకూడదు. డబ్బులు పోయినా, ఆస్తి పోయినా, సంపద పోయినా, ఏమి పోయినా పర్వాలేదు, కానీ స్నేహం, ప్రేమ పోకూడదు. ఇది ఇంపార్టెంట్ కదా. అది బాబా అంటున్నారు. యోగా బలము ద్వారా బాబా అంటున్నారు, ఇక్కడ పోట్లాడుకునే విషయమే లేదు. ప్రతి ఒక్కరూ డైరెక్ట్గా కనెక్షన్ను ఉంచవలసి ఉంటుంది. ఇది అనంతమైన విషయం. యోగా బలము ద్వారా తండ్రి నుండి వారసత్వాన్ని తీసుకోవాలి. లౌకిక తండ్రి నుండి స్థూలమైన వారసత్వాన్ని తీసుకుంటారు. ఇక్కడ ఇదైతే ఆత్మిక తండ్రి నుండి ఆత్మిక పిల్లలు పొందే ఆత్మిక వారసత్వం. ప్రతి ఒక్కరూ డైరెక్ట్గా తండ్రి నుండే వారసత్వాన్ని తీసుకోవాలి. ఎంతెంతగా వ్యక్తిగతంగా తండ్రిని స్మృతి చేస్తారో అంతగా వారసత్వం లభిస్తుంది. పరస్పరం పోట్లాడుకోవటం గమనిస్తే మీరేమైనా అనాథలా అని బాబా అడుగుతారు. ఆత్మిక సోదరులు పరస్పరం ఎప్పుడూ పోట్లాడుకోకూడదు. సోదరులయ్యుండి పరస్పరం పోట్లాడుకుంటే ప్రేమ లేకపోతే రావణునికి చెందిన వారిగా అయిపోయినట్లే కదా. వారంతా అసురీ సంతానమే. మళ్ళీ దైవీ సంతానము మరియు అసురీ సంతానంలో తేడా లేనట్లుగా అయిపోతుంది. ఎందుకంటే దేహాభిమానులుగా అయ్యే పోట్లాడతారు. అది అండర్లైన్ ఏమి అంటే, ఎందుకు పోట్లాట జరుగుతుందంటే దేహాభిమానం లేకొచ్చి నువ్వెంత నేనెంత అన్నప్పుడే అక్కడ అనేక స్వభావ సంస్కారాల ఘర్షణ జరుగుతుంది. ఆత్మ ఆత్మతో పోట్లాడదు. కావుననే మధురాతి మధురమైన పిల్లలు పరస్పరం ఉప్పు నీళ్లులా అవ్వకండి అని బాబా అంటున్నారు. అలా అవుతారు కాబట్టే అర్థం చేయించడం జరుగుతుంది. ఎందుకు చెప్తున్నారు బాబా అనేది అవసరం కదా. అలా అవుతున్నారు కాబట్టే బాబా అర్థం చేయించడం జరుగుతుంది. వీరు దేహాభిమానం కలవారు, వీరు రావణ్ణి పిల్లలే కానీ నా పిల్లలు కారు అని తెలుసుకుంటారు బాబా. ఎందుకంటే పరస్పరం ఉప్పు నీళ్లులా ఉంటారని బాబా అంటారు. మీరు 21 జన్మలు క్షీరఖండంలాగా ఉంటారు. ఈ సమయంలో అది 21 జన్మలు క్షీరఖండంలాగా ఉంటాం. ఆ 21 జన్మల్లో ఈ జన్మ కూడా కదా. ఈ సమయంలో ఆత్మాభిమానులుగా ఉండాలి. పరస్పరం కలవకపోతే ఆ సమయంలో రావణ సాంప్రదాయం వారిగా భావించాలి. పరస్పరం ఉప్పు నీళ్లులా అవ్వడం వలన తండ్రి పరువుని పోగొడతారు. ఎట్లా ఉప్పు నీళ్ళు అయిపోతారు, ఆశ్చర్యం అనిపిస్తుంది. అనేక అనేక ఆత్మలు కృతజ్ఞత అనేది లేనప్పుడు ఉప్పు నీళ్లుగా అయిపోతారు. ఎవరు ఏమి ఎక్కడ అనేది సదా గుర్తుండాలి. ఈశ్వరీయ సంతానంగా పిలువబడుతున్న అసురీ గుణాలు ఉన్నట్లయితే దేహాభిమానులుగా ఉన్నట్లే. ఆత్మాభిమానులలో ఈశ్వరీయ గుణాలు ఉంటాయి. ఇక్కడ మీరు ఈశ్వరీయ గుణాలను ధారణ చేస్తారు. అప్పుడే బాబా తమ తోడుగా మనల్ని తీసుకెళ్తారు. మళ్ళీ అవే సంస్కారాలు మీతో పాటు వెళ్తాయి. పిల్లలు దేహాభిమానం లేకి వచ్చి పరస్పరం ఉప్పు నీళ్లులాగా అవుతారని బాబాకు తెలుస్తుంది. వారు ఈశ్వరీయ పిల్లలుగా పిలువబడరు. తమను తాము ఎంతగానో నష్టపరుచుకుంటారు. మాయకు వశమైపోతారు. పరస్పరం ఉప్పు నీళ్లులా అయిపోతారు. నిజానికి మొత్తం ప్రపంచమంతా ఉప్పు నీళ్లులాగానే ఉన్నారు. కానీ ఈశ్వరీయ సంతానం కూడా ఉప్పు నీళ్లులా ఉంటే మరి తేడా ఏముంది? వారు బాబాను నిందింపచేస్తారు. బాబాను నిందింపచేసేవారు ఉప్పు నీళ్లులా అయ్యేవారు అండర్లైన్ నిలువ నీడను పొందజాలరు. వారిని నాస్తికులని కూడా అంటారు. ఆస్తికులుగా అయ్యే పిల్లలు ఎప్పుడూ పోట్లాడుకోరు. మీరు పరస్పరం ఎప్పుడూ పోట్లాడకూడదు. ప్రేమగా ఉండడం ఇక్కడి నుండే నేర్చుకోవాలి. తద్వారా మళ్ళీ 21 జన్మలు పరస్పరం ఆ ప్రేమ ఉంటుంది. బాబా పిల్లలుగా పిలువబడ్డాక మళ్ళీ సోదరులుగా అవ్వకపోతే వారు అసురీ సంతానంగా ఉన్నట్లే. బాబా పిల్లలకు అర్థం చేయించేందుకే మురళీని వినిపిస్తారు. కానీ దేహాభిమానం కారణంగా వారికి బాబా తమను గురించే చెప్తున్నారు అన్నది కూడా తెలీదు.
బాబా పిల్లలకు అర్థం చేయించేందుకే మురళిని వినిపిస్తారు. కానీ దేహాభిమానం కారణంగా వారికి బాబా తమ గురించే చెప్తున్నారనేది కూడా తెలియదు. వేరే వాళ్ళ గురించి ఆలోచన చేస్తారు కానీ నా గురించి బాబా ఈరోజు చెప్పినారనేది ఆలోచించరు. అది కూడా ఎందుకు ధారణ కాదనేది కూడా చెప్తున్నారు బాబా. మాయ చాలా తీవ్రమైనది. ఏ విధంగా ఎలుక కొరికితే అది తెలియనే తెలియదో, అలాగే మాయ కూడా చాలా తీయ తీయగా ఊదుతూ కొరికేస్తుంది, తెలియని కూడా తెలియదు. పరస్పరం అలగడం మొదలైనవి అసరీ సాంప్రదాయాల పనులు. చాలా సెంటర్లలో ఉప్పు నీళ్లులా ఉంటారు. ఇప్పుడు ఇంకా ఎవరు పర్ఫెక్ట్గా అయితే కాలేదు. మాయ యుద్ధం చేస్తూ ఉంటుంది. మాయ ఎలా తల తిప్పేస్తుందంటే అసలు అది తెలియనే తెలియదు. మాలో పరస్పరం ప్రేమ ఉంటోందా లేదా అని మీ హృదయాన్ని మీరు ప్రశ్నించుకోవాలి. ప్రేమ సాగర్ని పిల్లలైనట్లయితే ప్రేమతో నిండిన గంగలుగా కావాలి. పోట్లాడుకోవడం, తప్పుగా మాట్లాడడం, వీటికన్నా మాట్లాడకుండా ఉండడమే మంచిది. చెడుని వినకండి. ఒకరు అసురులుగా అయిపోతే ఇంకొకరు కూడా అసురులుగా అయిపోకూడదు. ఎవరిలోనైనా క్రోధం యొక్క అంశం ఉంటే ఇక ఆ ప్రేమ ఉండదు. కావున రోజు మీ లెక్కాచారాన్ని చూసుకోండి అని బాబా అంటారు. అసురీ నడవడిక బాగుపడకపోతే ఎటువంటి ఫలితం వెలువడుతుంది? ఏ పదవిని పొందుతారు? ఏ సేవ చేయకపోతే ఫలితం ఎలా ఉంటుంది? పదవి తక్కువైపోతుందని బాబా అర్థం చేయిస్తారు. అందరికీ సాక్షాత్కారం జరగాల్సిందే. మీకు కూడా మీ చదువు సాక్షాత్కారం జరుగుతుంది. సాక్షాత్కారమైన తరువాతనే మీరు బదిలీ అవుతారు. మీరు ఇంతవరకు ఎట్లా చదివినారు దాని సాక్షాత్కారం అవుతుంది, తర్వాతనే ట్రాన్స్ఫర్ అవుతారు కొత్త ప్రపంచంలోకి. మీరు బదిలీ అయ్యి కొత్త ప్రపంచంలోకి వచ్చేస్తారు. చివరిలో అన్నీ సాక్షాత్కారం అవుతాయి. ఎవరెవరు ఏ మార్కులతో పాస్ అయ్యారో తెలిసిపోతుంది. ఆ తర్వాత ఏడుస్తారు. ఏమైతుంది, ఫెయిల్ అయిపోయినామని అన్నప్పుడు ఏడుస్తారు. ఏడిస్తే ఏం లాభం? గుండెలు బాదుకుంటారు, అంటే పశ్చాత్తాపడతారు. శిక్షలు కూడా అనుభవిస్తారు. బాబా చెప్పిన మాటలు వినలేదే అని ఎంతో పశ్చాత్తాపడతారు. ఎటువంటి అశ్రీ గుణము ఉండకూడదని బాబా పదే పదే అర్థం చేయించారు. ఎవరిలో అయితే దైవీ గుణాలు ఉంటాయో వారు ఆ విధంగా తమ సమానంగా తయారు చెయ్యాలి. బాబాను స్మృతి చేయడం చాలా సహజం. అలఫ్ మరియు బే, అ I ఈలు, ఆ ఏ బి. ఆ అంటే అలఫ్ అల్లా, బే అంటే బాదుషా చక్రవర్తి. అలఫ్ అనగా తండ్రి, బే అనగా రాజ్యాధికారం. కావున పిల్లలకు నష ఉండాలి. పరస్పరం ఉప్పు నీళ్లుగా అయినట్లయితే ఈశ్వరీయ సంతానంగా ఎలా భావిస్తారు? వీరు అసురీ సంతానం, మాయ వీరి ముక్కు పట్టుకుంది అని బాబా కూడా భావిస్తారు.
వారికి తెలియని కూడా తెలియదు. స్థితి అంతా అల్లకల్లోలమవుతుంది, పదవి తగ్గిపోతుంది. పిల్లలైన మీరు వారికి ప్రేమగా నేర్పించే ప్రయత్నం చేయాలి. ప్రేమ దృష్టి ఉండాలి. బాబా ప్రేమ సాగర్లు కాబట్టి వారు పిల్లలని కూడా తమ వైపుకి ఆకర్షిస్తారు కదా. కావున మీరు కూడా ప్రేమ సాగరులుగా అవ్వాలి. ఇంపార్టెంట్ అది. పరస్పరం ప్రేమ, ఆత్మిక ప్రేమ ఉండాలి. బాబా పిల్లలకు చాలా ప్రేమగా అర్థం చేయిస్తారు. మంచి శ్రీమతాన్ని ఇస్తారు. ఈశ్వరీయ మతం లభించడం ద్వారా మీరు పుష్పాలుగా అయిపోతారు. ఈశ్వరీయ శ్రీమతం ద్వారా మనం పుష్పాలుగా అయిపోతాం. వారు మీకు అన్ని గుణాలను ఇస్తారు. బాబాలో ఏమున్నాయో అవన్నీ మనకిచ్చేస్తారు. అన్ని గుణాలను బాబా ఇస్తారు. దేవతలలో ప్రేమ ఉంది కదా, కావున ఆ స్థితిని మీరు ఇక్కడే తయారు చేసుకోవాలి. ఈ సమయంలో మీకు జ్ఞానం ఉంది. మళ్ళీ దేవతలుగా అయిపోతే ఈ జ్ఞానం ఉండదు. సత్యుగంలో ఈ జ్ఞానమే ఉండదు. అక్కడ కేవలం దైవీ ప్రేమ మాత్రమే ఉంటుంది. కావున పిల్లలు ఇప్పుడు దైవీ గుణాలని కూడా ధారణ చేయాలి. ఇప్పుడు మీరు పూజ్యులుగా అయ్యేందుకు పురుషార్థం చేస్తున్నారు. ఇప్పుడు సంగమయుగంలో ఉన్నారు. తండ్రి కూడా భారతదేశంలోకే వస్తారు కాబట్టి శివ జయంతిని జరుపుకుంటారు. కానీ వారు ఎవరు, ఎలా వస్తారు, ఎప్పుడు వస్తారు, వచ్చి ఏం చేస్తారు అనేది ఏమీ తెలియదు. పిల్లలైన మీరు కూడా ఇప్పుడు నంబర్ వారుగా పురుషార్థానుసారంగా తెలుసుకున్నారు. ఎవరైతే తెలుసుకోలేదో వారు ఎవ్వరికీ అర్థం చేయించలేరు కూడా. ఎవరైతే తెలుసుకోలేదో వాళ్ళు ఎవరికీ అర్థం కూడా చేయించలేరు. వాళ్ళే తెలుసుకోకపోతే వేరే వాళ్ళకి ఎలా అర్థం చేయిస్తారు? మళ్ళీ పదవి కూడా తగ్గిపోతుంది. స్కూల్లో చదివే వారిలో కొందరి నడవడిక బాగుపడదు, కొందరిది ఎల్లప్పుడూ బాగా ఉంటుంది. కొందరు ప్రజెంట్ అవుతారు, కొందరు ఆబ్సెంట్ అవుతారు. ఎవరైతే సదా బాబాను స్మృతి చేస్తారో, స్వదర్శన చక్రాన్ని తిప్పుతూ ఉంటారో వారు ప్రజెంట్ అయి ఉన్నట్లు. అండర్లైన్. బాబా కొందరు ప్రజెంట్ అవుతారు, కొందరు అబ్సెంట్ అవుతారు. స్కూల్లో బాబా ఏమంటున్నారు? ఎవరైతే సదా బాబాని స్మృతి చేస్తారో, స్వదర్శన చక్రాన్ని తిప్పుతూ ఉంటారో వారు ప్రజెంట్ అయినట్లు. లేస్తూ కూర్చుంటూ మీరు స్వయాన్ని స్వదర్శన చక్రధారులుగా భావించండి అని బాబా అంటారు. మర్చిపోతారు కాబట్టి ఆబ్సెంట్ అవుతారు. ఎప్పుడైతే ఎల్లప్పుడూ ప్రజెంట్ అయి ఉంటారో అప్పుడే ఉన్నత పదవిని పొందుతారు. మర్చిపోయినట్లయితే తక్కువ పదవిని పొందుతారు.
ఇప్పుడు ఇంకా సమయం ఉందని బాబాకు తెలుసు. ఉన్నత పదవిని పొందేవారి బుద్ధిలో ఈ చక్రం తిరుగుతూ ఉంటుంది. బుద్ధిలో శివబాబా స్మృతి ఉండాలి, నోటిలో జ్ఞానామృతం ఉండాలి. అప్పుడు తనువు నుండి ప్రాణాలు వెళ్ళిపోవాలి. ఏదైనా వస్తువు పైన ప్రీతి ఉన్నట్లయితే అంతిమ కాలంలో అది గుర్తుకొస్తూ ఉంటుంది. ఏదైనా వస్తువు పైన ప్రీతి ఉంటే చనిపోయే సమయంలో గుర్తుకొస్తూ ఉంటుంది కదా. అందుకే బాబా అంటారు, ఏ వస్తువు, వ్యక్తి, వైభవాలపైన ప్రేమ అనేది ఉండకూడదు, లగావ్ ఆకర్షణ అనేది ఉండకూడదు. దానికే యజ్ఞంలో కూడా బాంబేలో ఒక అక్క వాళ్ళ కథ ఉంది కదా, మొత్తం జీవితం అంతా బాబా ఈశ్వరీయ నియమాల్లో ఉండింది. హాస్పిటల్లో కారణే అకారణే అడ్మిట్ అయిపోయింది. లాస్ట్లో పొయ్యే రోజు ఆమెకి పానీపూరి తినాలనిపించింది. అప్పటికప్పుడు అది చెయ్యలేము కదా. సో బాబా అంటారు, పొద్దున్నే నా కొడుకుకు చెప్పింది, అక్క వాళ్ళు వచ్చినారు, టిఫిన్ తెచ్చినారు, తిన్నారు, నాకు ఇప్పుడు పానీపూరి కావాలా అనింది. ఇప్పుడే ఎట్లా భోజనం సమయానికి తీసుకొస్తాము అని చెప్పినారు. అయితే ఆమెకు లేదు నాకు ఇప్పుడే కావాలా అని వాళ్ళ కొడుకుని పిలిచి మళ్ళీ తెప్పించుకుంది బజారువి. బజారువే ఇంతకాలము నువ్వు ఉన్నావు కదమ్మా, ఎందుకు బజారు తినేది, భగవంతుని ప్రసాదం తింటున్నావు కదా అని వాళ్ళ కొడుకులు చెప్పినా కూడా వినలేదు. తెప్పించుకుంది, తినే సమయంలో ప్రాణం పోయింది. అంటే అంతమతి సోగతి, ఆసక్తి అనేది ఎంతవరకు తీసుకొని వస్తుంది అని బాబా చెప్తున్నారు. ఏది అంతిమ సమయంలో గుర్తుకు రాకూడదు. తిండిపైన లోభం ఉన్నట్లయితే చూడండి బాబా అంటున్నారు, తిండిపైన లోభం ఉన్నట్లయితే మరణించే సమయంలో ఆ వస్తువే గుర్తుకొస్తూ ఉంటుంది. అప్పుడు పదవి భ్రష్టమైపోతుంది. బాబా స్వదర్శన చక్రధారులుగా మరణించండి, ఇంకేమీ గుర్తుకు రాకూడదు అని అంటారు. ఏ సంబంధము లేకుండా ఆత్మ ఏ విధంగా అయితే వచ్చిందో అదే విధంగా తిరిగి వెళ్ళాలి. లోభం కూడా తక్కువేమీ కాదు. లోభం ఉన్నట్లయితే చివరి సమయంలో అదే గుర్తుకొస్తూ ఉంటుంది. అది లభించకపోతే అదే ఆశతో మరణిస్తారు. కావున పిల్లలైన మీలో లోభం మొదలైనవి ఉండకూడదు. బాబా అయితే ఎంతో అర్థం చేయిస్తారు, కానీ అర్థం చేసుకునేవారు అర్థం చేసుకోవాలి కదా. బాబా ఓహో బాబా అంటూ బాబా స్మృతిని హృదయానికి గట్టిగా హత్తుకోండి. అలాగని బాబా బాబా అని నోటితో అనకూడదు. మనస్సులో అజపా జపం కొనసాగుతూ ఉండాలి. బాబా స్మృతిలో కర్మాతీత స్థితిలో ఈ శరీరాన్ని వదలాలి. అప్పుడే ఉన్నత పదవిని పొందగలుగుతారు. అచ్చా, मीठे मीठे सिकलदे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा నమస్తే, thank you బాబా. సారాంశం: ప్రేమతో నిండిన గంగలుగా అవ్వాలి. అందరిపైన ప్రేమపూరితమైన దృష్టిని ఉంచాలి. ఎప్పుడూ మీ నోటితో తప్పుడు మాటలను మాట్లాడకూడదు. ఏ విషయంలోనూ లోభముంచకూడదు. స్వదర్శన చక్రధారులుగా అయి ఉండాలి. అంతిమ సమయంలో ఏ వస్తువు గుర్తుకు రానట్లుగా అభ్యాసం చేయాలి. పాత దేహము మరియు ప్రపంచం యొక్క సర్వ ఆకర్షణల నుండి సహజంగా మరియు సదా దూరంగా ఉండే రాజఋషిలుగా కండి. ఈ పాత దేహము, పాత ప్రపంచం యొక్క ఆకర్షణల నుండి సహజంగా మరియు సదా దూరంగా ఉండే రాజఋషిలుగా కండి. వివరణ: రాజఋషి అనగా ఒకవైపు సర్వప్రాప్తుల అధికారం యొక్క నశ మరియు మరొక వైపు అనంతమైన వైరాగ్యం యొక్క అలౌకిక నశ. వర్తమాన సమయంలో ఈ రెండు అభ్యాసాలను పెంచుకుంటూ పోండి. వైరాగ్యం అంటే దూరం కావడం కాదు. సర్వప్రాప్తులు ఉన్నా కూడా హద్దు ఆకర్షణ మనస్సు బుద్ధిని ఆకర్షణలేకి తీసుకురాకుండా ఉండడం. వైరాగ్యం అంటే ఏమి? వాటి నుంచి దూరం కావడం కాదు. బాబా ఏమొద్దన్నారు అని దాని నుంచి దూరం అయ్యేది అది సాధువు సన్యాసులు కూడా చేస్తున్నారు కదా. భగవంతుడు ఇచ్చింది భార్య పిల్లలు అందరినీ వదిలేసి అడవులకు వెళ్ళిపోయినారు కదా. అట్లా కాదు బాబా చెప్పేది. సర్వప్రాప్తులు ఉన్నా కూడా ఆకర్షణ మనస్సు బుద్ధిలేకి రాకూడదు. సంకల్ప మాత్రము కూడా అధీనత ఉండకూడదు. వీరినే రాజఋషి అనగా అనంతమైన వైరాగి అని అంటారు. ఈ పాత దేహము మరియు దేహము యొక్క పాత ప్రపంచము, వ్యక్త భావము, వైభవాల భావము, ఈ అన్ని ఆకర్షణల నుండి సదా మరియు సహజంగానే దూరంగా ఉండేవారు. ఏది వాళ్ళ మనసులోకి రాకూడదు. పాత దేహము, దైహిక పాత ప్రపంచము, వ్యక్త భావము, వైభవాల భావము, అన్ని ఆకర్షణల నుండి సదా మరియు సహజంగానే దూరంగా ఉంటారు. స్లోగన్: సైన్స్ సాధనాలను ఉపయోగించండి, కానీ వాటిని మీ జీవిత ఆధారాలుగా తయారు చేసుకోకండి. ఇప్పుడు మొబైల్ సైన్స్ సాధనమే కదా, దాన్ని ఉపయోగించాలి కానీ దాన్ని జీవితానికి ఆధారంగా చేసుకోకూడదు.
ఇంత బాగా చెప్తున్నారు. జూన్ నెల మా అమ్మ యొక్క నెల కదా, మాతేశ్వరి యొక్క మధుర మహావాక్యాలు పంపించినారు మధుబనం నుండి. ఈ సమయంలో ప్రాక్టికల్ మహాభారతం రిపీట్ అవుతుంది. మా అమ్మ మురళి ఇప్పుడు డైరెక్ట్గా ఉంటుంది. చాలా చాలా స్పష్టంగా ఏ విషయం పైనైనా చెప్తారు. చూడండి, కౌరవులకు మరియు పాండవులకు పరస్పరం కురుక్షేత్రంలో యుద్ధం జరిగిందని, పాండవులకు తోడుగా డైరెక్షన్లను ఇచ్చేందుకు శ్రీకృష్ణుడు ఉన్నాడని మనుష్యులు అంటారు. మరి ఎవరిపైనైతే స్వయం ప్రకృతిపతి ఉంటాడో వారికైతే తప్పకుండా విజయం కలుగుతుంది. చూడండి, అన్ని విషయాలను కలిపేశారు. ప్రకృతిపతి అంటే శ్రీకృష్ణుడు కాదు. ఈ విషయాన్ని ముందుగా తెలుసుకోండి. ప్రకృతిపతి పరమాత్మ, ప్రకృతిపతి అయితే పరమాత్మ. కృష్ణుడు సత్యుగంలో మొదటి దేవత, అతన్ని భగవంతుడు అని అనకూడదు. కనుక పాండవుల సారథి పరమాత్మయే కానీ శ్రీకృష్ణుడు కాదు. ఆయన మొట్టమొదటి రాకుమారుడు. అందుకయ్యే బాబా అంటున్నారు శ్రీకృష్ణుడు కాదు. పరమాత్మ అయితే పిల్లలకు ఎప్పుడూ హింసని నేర్పించరు కదా. కొంచెము మంచి డివైనిటీ ఉండ మానవులే హింస చెయ్యరన్నప్పుడు సో పరమాత్మ ఎలా హింస చేస్తారు? కృష్ణుడు ఎలా హింసని నేర్పిస్తారు? ఆయన చేతిలో సుదర్శన చక్రాన్ని చూపించి హింస చేసినట్లుగా, కంసుణ్ణి జరాసంధుణ్ణి చంపినట్లుగా చూపిస్తారు కదా. సో బాబా అంటున్నారు, పిల్లలారా ఎప్పుడే కానీ హింస అనేది నేర్పించరు. పాండవులు హింసాయుద్ధము చేసి స్వరాజ్యాన్ని సంపాదించుకోలేదు. ఈ ప్రపంచం కర్మక్షేత్రం. ఈ క్షేత్రంలో మనుష్యులు ఏ విధంగా కర్మలు చేసి బీజాన్ని నాటుతారో ఆ విధంగా మంచి లేదా చెడు ఫలితాలను అనుభవిస్తారు. ఈ కర్మక్షేత్రంలో అయితే పాండవులనగా భారతమాత శక్తి అవతారాలు కూడా ప్రసిద్ధమై ఉన్నారు. పరమాత్మ వచ్చేది కూడా భారతఖండంలో కనుక భారతఖండాన్ని అవినాశీ ఖండం అని కూడా అంటారు. పరమాత్మ అవతరణ ముఖ్యంగా భారతదేశంలో జరిగింది. ఎందుకంటే అధర్మ వృద్ధి కూడా భారతఖండంలోనే జరిగింది. ఇక్కడే పరమాత్ముడు యోగ బలం ద్వారా కౌరవ రాజ్యాన్ని సమాప్తం చేసి పాండవుల రాజ్యస్థాపన చేశారు. కనుక పరమాత్మ వచ్చి ధర్మరాజ్య స్థాపన చేశారు, ధర్మం యొక్క రాజ్యస్థాపన చేశారు. కానీ భారతవాసులు తమ మహాపవిత్ర ధర్మాన్ని మరియు శ్రేష్ఠ కర్మని మర్చిపోయారు. స్వయంని హిందువులుగా పిలిపించుకుంటూ వెళ్ళారు. పాపం వారు తమ ధర్మాన్ని తెలుసుకోక ఇతర ధర్మాల్లో కన్వర్ట్ అయిపోయారు. మరి ఈ అనంతమైన జ్ఞానాన్ని అనంతమైన యజమాని అయిన పరమాత్ముడే స్వయం చెప్తున్నారు. వీరైతే తమ స్వధర్మాన్ని మరిచి హద్దులో ఇరుక్కపోయారు.
దీనినే అతి ధర్మగ్లాని సమయము అని అంటారు. ఎందుకంటే ఇవన్నీ ప్రకృతి యొక్క ధర్మాలు. కానీ మొదట కావాల్సింది స్వధర్మం. మరి ప్రతి ఒక్కరి స్వధర్మము నేను శాంత స్వరూప ఆత్మని. తర్వాత తమ ప్రకృతి ధర్మము దేవతా ధర్మము. 33 కోట్ల భారతవాసులు దేవతలు. కనుకనే పరమాత్ముడు అనేక దేహ ధర్మాలను త్యాగం చెయ్యండి, సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అంటారు. ఈ హద్దు ధర్మాల వల్ల ఇంతగా ఆందోళన జరుగుతుంది. మరి ఇప్పుడు ఈ హద్దు ధర్మాల నుండి బయటపడి బేహద్దులేకెళ్ళాలి. ఆ బేహద్దు తండ్రి అయిన సర్వశక్తివంతుడగు పరమాత్మతో యోగాన్ని జోడించాలి. సర్వశక్తివంతుడు ప్రకృతి పతి పరమాత్మ, అంతేకాని కృష్ణుడు కాదు. కల్పపూర్వము కూడా సాక్షాత్ ప్రకృతి పతి అయిన పరమాత్మ ఎవరి ఎవరి వైపైతే ఉన్నారో వారి విజయం జరిగింది. ప్రకృతి పతి అయిన పరమాత్మ ఎవరి వైపు ఉన్నారో వాళ్ళ విజయం జరిగింది. అచ్చా బాబా, మమ్మ యొక్క మాతేశ్వరి యొక్క మధుర మహావాక్యాన్ని మనం విన్నాం. సో స్పష్టంగా మమ్మ చెప్తారు. అందుకయ్యే మమ్మ యొక్క మురళి ఈ సమయంలో ప్రాక్టికల్గా మహాభారతం జరుగుతుంది. మహాభారతం అనేది ఎట్లా ఏమి అనేది చెప్తున్నారు. అనేకమైన సంగ్రామాలు ఎలా జరుగుతాయి, పాండవులు ఎవరు, కౌరవులు ఎవరు, ప్రకృతిపతి ఎవరు, కృష్ణుడు ఎవరు, హింస చేసే వాళ్ళని కృష్ణుడు అంటారా, ఇవన్నీ విషయాలు తెలియజేస్తున్నారు. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you.